హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై షాక్ అండి. E.C సరికొత్త నిర్ణయం అయితే వివరించింది. సో ఆ వివరాలు తెల్- తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు రీచ్ అవుతుంది. విషయానికి వచ్చినట్లయితే పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై E.C కీలక ఆదేశాలు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఇటీవలే అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. సో అందరికీ తెలిసిందే. కాగా ఈ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగో తేదీన అయితే విడుదల కానున్నాయి. సో మరొక వారంలో అయితే విడుదల కానున్నాయి. ఈ సందర్భంలో ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు తమ ఓటు పో- ఓటును పోస్టల్ బ్యాలెట్ ద్వారా అయితే ఓట్లు వేశారు. సో ఓట్ల లెక్కింపు తేదీ దగ్గర పడుతూ ఉండడంతో ఫలితాల్లో ఎలాంటి అవకతవకలు కూడా జరగకుండా అధికారులు కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ క్రమంలోనే తాజాగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపుపై E.C కీలక సూచన చేసింది. గెజిటెడ్ అధికారి స్టాంప్ వేయలేదనే కారణంతో పోస్టల్ బ్యా- బ్యాలెట్ ఓట్లను చెల్లనివిగా పరిగణించవద్దు, గెజిటెడ్ అధికారి స్టాంప్ లేకపోయినా ఓట్లను చెల్లి చెల్లుతాయని అయితే పేర్కొంది. సో ఈ క్రమంలో తాజాగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపుపై E.C కీలక సూచనలు చేసిందండి. గెజిటెడ్ అధికారి స్టాంప్ వేయలేదనే కారణంతో పోస్టల్ బ్యాలెట్ ఓట్లను చెల్లనివిగా ఓ- చెల్లని ఓట్లుగా పరిగణించవద్దని అయితే చెప్పుకుంటూ వచ్చింది. సో ఇది ఈసారి అయితే ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారని, పోయినసారి దాదాపుగా కొన్ని లక్షల ఓట్లు, కొన్ని వేల నుంచి లక్షల ఓట్లు కూడా చెల్లకుండా పోయాయి. అన్నీ వేసి కూడా వారు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకొని కూడా అవి చెల్లకుండా పోవడంతో ఎంతో నిరాశ చెందారు ఉద్యోగం మరియు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేవారు. సో ఈసారి అలాంటి చిన్న చిన్న తప్పులే కదా అని చెప్పేసి వాటిని నెగోషియేట్ చేస్తూ పరి పరిగణలోకి తీసుకోకుండా వాటి ఓట్లను కూడా లెక్కింప చేయాలి. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ అనేది అది ప్రతి ఒక్కరి హక్కు అండి. సో ఓటు హక్కు అనేది. సో పోస్టల్ బ్యాలెట్ ద్వారా వచ్చిన వారు ఏదో కంగారులో ఎన్నో వాళ్ళకి మామూలు ఓటు వేసే వారికి ఏమో జస్ట్ బటన్ నొక్కడమే. సో వీరికి సో పేపర్స్ ఇవన్నీ కూడా సంతకం పెట్టడం ఇవన్నీ చాలా పనులు ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఏదో ఒకటి మిస్ అయి ఉండొచ్చు కంగారులో. సో అలాంటి వాటిని పరిగణలోకి తీసుకోకుండా ఆ ఓటును కూడా వ్యాలిడ్గా లెక్కించి సో సమాజాన్ని అయితే ఈ విధంగా ఆ, అందరికీ న్యాయం జరిగేలా చే- చేయాలని చెప్పేసి E.C నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.